నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 శ్రీ విశ్వావసు నామ సంవత్సర మేషాది ద్వాదశ రాశుల వారికి వివిధ రంగాల వారికి ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, వృత్తి వ్యాపారాల పరంగా ఎలా ఉండబోతోంది చూద్దాము. ముందుగా వృశ్చిక రాశి వారికి visakha 4వ పాదము, anuradha 1 2 3 4 పాదాలు, jyeshta 1 2 3 4 పాదాల వారికి ఆదాయం 2, వ్యయం 14గాను, రాజపూజ్యము 5, అవమానం 2గాను గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో గురు, శని, రాహు, కేతువుల యొక్క రాశుల సంచారము, వారి యొక్క స్థానాలు, వారిచ్చే ఫలితాలు చూడబోతున్నాము. గురుడు వృషభ మిథున కర్కాటకంలో సంచరిస్తూ సప్తమ అష్టమ నవమ స్థానాల్లో సంచరిస్తూ ఇచ్చే ఫలితాలు భోగము, రోగభయము, లాభము, ధనప్రాప్తి ఇస్తుండగా, శనేశ్వరుడు మీనరాశిలో సంచరిస్తూ పంచమ స్థానంలో తన సంచారం చేసుకుంటూ ఆటంకాలు కలగజేస్తున్నాడు. రాహు కేతువులు మీనం కన్యారాశుల్లో సంచరిస్తూ కుంభ సింహరాశుల్లో, అంటే రాహు మీన కన్యరాశుల్లో సంచరిస్తూ పంచమ లాభస్థానాల్లో సంచరించుండగా లాభాన్ని కలగజేస్తున్నాడు. కేతువు కుంభ సింహరాశుల్లో సంచారం చేస్తూ అర్ధాష్టమ దశమ స్థానాల్లో సంచరించుచుండగా ఇచ్చే ఫలితాలు కలహాన్ని ఇస్తున్నాడు. మొత్తంగా ఈ రాశి వారికి ఈ కాలం ఎలా ఉండబోతోంది అంటే శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా గోచరిస్తున్నాయి. ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతూ శత్రుపీడలు ఎక్కువయ్యి రోగభయము చాలా ఎక్కువగా ఇంటా బయట కూడా కలహాలతోనూ చిరాగ్గా మనవ్యాధితో ఉండే అవకాశం కనబడుతోంది. మానసిక అస్థిరతతో ఇబ్బందులు పడే అవకాశము, తమ మనోభీష్టాలు నెరవేరక వేదన చెందే అవకాశంగాను కనబడుతోంది. అయితే పోలీసు, కోర్టు కేసుల్లో వ్యతిరేకత గోచరిస్తోంది. భూగృహ నిర్మాణ కార్యక్రమాలు, ఇంటి యందు శుభకార్యాలు కొంచెం వాయిదా పడే అవకాశం కూడా కనపడుతోంది. అయితే గురుదేవత దర్శనము అంటే గురువులను, దేవతలను అంటే దేవాలయాలను కనుక సందర్శించినట్టయితే కొన్ని సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే తరువాత ప్రత్యేకంగా చెప్పుకునేది ఏంటంటే అనారోగ్య సమస్య ఎక్కువగా ఉంటుంది. మరింత మంచి అనారోగ్య సమస్య కొంచెం ఎక్కువగా కనపడుతోంది. దాన ధర్మాది కార్యక్రమాలు చేయడం వల్ల ఆరోగ్యం కలిగే అవకాశం కూడా కనపడుతోంది. సంఘంలో గౌరవం ఉంటుంది. ఈ మధ్యకాలంలో అంటే హఠాత్తుగా ధనప్రాప్తి, శుభవార్తలు వినడము, తరువాత పాత మిత్రులు కలవడము, బంధుమిత్రులు మీకు అనుకూలంగా మసలటము, కుటుంబ వ్యవహారాల్లో మంచి సానుకూలత కలగడము, భార్యాభర్త సంతానం పట్ల కొంచెం చిన్న చిన్న లోపాలు గతంలో ఉన్నప్పటికీ ఇప్పుడు సఖ్యత సానుకూలత ఏర్పడ్డము, తరువాత శుభకార్యాలు చేయడానికి ధన వ్యయం కొంచెం ఖర్చు అవ్వడము కనబడుతోంది. తదుపరి అంటే ద్వితీయార్థంలో కొంత ఊరట కలిగి అప్రయత్నంగా ధనలాభము, ఆకస్మిక ధనప్రాప్తి, బంధుమిత్రాదులు మీకు సహకారం చేసి మీకు అనుకూలంగా వ్యవహరించే తీరు గోచరిస్తోంది. మనోధైర్యము పెరిగి అన్నిటా శక్తివంచన లేకుండా కృషి చేయడం వల్ల పెండింగ్లో పడిపోయినవి జరగవు అనుకున్న పనులు జరిగే అవకాశం కనపడుతోంది. అభీష్ట సిద్ధి ద్వితీయార్థంలో గోచరిస్తోంది. కొన్ని కార్యక్రమాల కోసము ప్రభుత్వ అనుమతి మీకు సత్వరమే కలిగి ఆ కార్యక్రమాలు సానుకూలంగా జరిగే అవకాశం ఉంది. కానీ విలువైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. తరువాత సాంకేతిక సమస్యలతో కొన్ని పనులు వాయిదా పడే అవకాశం కనబడుతోంది. మొత్తంగా చూసినట్టయితే ఈ రాశి వారికి ఈ కాలంలో 95% మంచి అనుకూలమైన ఫలితాలు, మిగిలిన 5% మిశ్రమ ఫలితాలు గోచరించే అవకాశం కనబడుతోంది. ముందుగా విద్యార్థులకు ఈ కాలము అనుకూలం కాకపోగా అత్యవసర మార్కులతో పాస్ అయ్యే అవకాశం కనపడుతోంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి. ఏదో గట్టెక్కామన్నట్టుగా మార్కులు వస్తాయి తప్ప మీరు అనుకున్న స్థాయిలో మార్కులు రాకపోవడానికి గల కారణం ఏంటంటే మీరు గతంలో మీ యొక్క శక్తిని మీ యొక్క శక్తిని విస్మరించారు. చదువుని నెగ్లెక్ట్ చేసి ఇతర వ్యాపకాలలో పనిపెట్టడం వల్ల ఆ ఫలితం మీరు ఇప్పుడు చూడవలసి వస్తోంది. రెండు ఛాన్సులందు మీరు పాస్ అయ్యే అవకాశము ఇక్కడ గోచరించట్లేదు. మందబుద్ధితో సమస్యలను ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. కాబట్టి మీకు చిన్న పరిష్కారం చెప్తాను. గణేశుడికి కానీ అంటే గణపతికి కానీ లేదా సరస్వతి అమ్మవారికి కానీ హోమం కానీ పూజ కానీ చేయించుకున్నట్టయితే ఆ చిన్నిపాటి ఒడిదుడుకులను సానుకూలపరుచుకునే అవకాశం కనపడుతోంది. నిరుద్యోగులకు నిరాశ కలిగే అవకాశం ఉంది. అవకాశాలు వచ్చినట్టే వచ్చి ముఖం చాటు వేసే అవకాశం కనపడుతోంది. అది కూడా కొంతకాలమే, మీకు ఈ సమయము కొంతకాలమే ఉంటుంది, నిరాశ పడకండి. అయితే అకాలంగా ఆకస్మికంగా మీకు మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ప్యాకేజీతో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. నిరుత్సాహపడకండి, సంతోషించదగ్గ విషయము. ఈ ఉద్యోగం కోసమని మీరు మధ్యవర్తులను కానీ దళారులు కానీ అడ్డదారిలో కనుక వెళ్ళినట్టయితే మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు అటువంటి పనులు అస్సలు చేయకండి. ఉద్యోగస్తులు కనుక చూసుకున్నట్టయితే కష్టకాలమే కనపడుతోంది. అంటే కష్టపడితేనే తప్ప మీకు మంచి పేరు వచ్చే అవకాశం మీ రంగంలో లేదు. గుర్తింపు కోసం మీరు చాలా తంటాలు పడే అవకాశం కనబడుతోంది. తరువాత నమ్మిన వారి వల్ల మీ ఉండే అంటే మీ చుట్టుపక్కల ఉండే సహోద్యోగులు కానీ, లేదా మీ యొక్క యజమానులు కానీ, లేదా మరే ఇతర మీ ఫ్రెండ్స్ కానీ చెప్పిన మాటల వల్ల ఉద్యోగం కోల్పోయే పరిస్థితి రావచ్చు. వారి మాటలను మీరు లెక్క పెట్టకండి. మీ మనసుకు తోచింది ఏదైతే ఉంటుందో అది మాత్రమే మీరు మీ ఉద్యోగ రంగంలో అప్లై చేసుకోండి. ఎవరి సలహాలు మీరు తీసుకోకండి. అయితే వ్యాపారస్తులకు కూడా ఇది ఎలా ఉండబోతోందంటే ఒకంత వ్యతిరేకత, ఒకంత లాభాలు వచ్చేటట్టుగా అంటే మిశ్రమంగా కనపడుతోంది. నిరాశకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి మీరు దేని మీదైనా పెట్టుబడులు పెట్టే తొందరపడి పెట్టుబడులు పెట్టకండి. తొందరపడి భాగస్వామ్య నిర్ణయానికి వెళ్ళకండి. ఏ పని చేసినా తొందరపాటు అనేది ఈ సమయంలో మీకు చెప్పదగిన సూచన కాదు. అయితే నూతన కార్యక్రమాలు ఆగిపోతాయి. వ్యాపారము రెండు ముక్కలుగా అయ్యే అవకాశం ఉంది. మీరు ఏదైతే అనుకుని చేస్తారో అది వ్యతిరేకతను మీరు పొందే అవకాశం ఉంది కాబట్టి విస్తరణకు కానీ లేదా కొత్తవి ఏర్పాటు చేసుకోవడం కానీ అటువంటి ప్రయత్నాలు మీరు ప్రథమార్థంలో చేయకండి. ద్వితీయార్థంలో మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి అప్పుడు పరిహారాలు చేసుకుని మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. తదుపరి కార్మికులకు ఎలా ఉంటుందంటే ఒకంత నిరాశ, ఒకంత సానుకూలత రెండూ కనబడుతున్నాయి కాబట్టి మీరు నిరాశను పట్టించుకోకండి, సానుకూలతకు సంతోషించండి. అయితే కొన్ని కొన్ని సమస్యలు, చిక్కులు ఎదురవుతుంది. కుటుంబ పోషణ ఒకంత కష్టం కనబడుతోంది, నిరాశ పడకండి. అయితే యజమానులు సంతృప్తి పరచడం మీకు కష్టంగా కనపడుతుంది. మీరు ఏ ఫ్యాక్టరీల్లో అయితే పనిచేస్తున్నారో, ఏ పారిశ్రామిక రంగాల్లో పనిచేస్తున్నారో మీ యజమానులు సంతృప్తి పరిచే దిశగా మీరు ప్రయత్నం చేసినట్టయితే వారి సంతృప్తిని మీరు పరచలేకపోగా మీరు కష్టాల పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎప్పుడూ ఎలా చేసుకుంటున్నారో అలాగే చేసుకుని వెళ్ళండి. షార్ప్ పనిముట్లతో కనుక మీరు పనిచేసిన వాళ్ళైతే, కార్మికులు అంటే యంత్రాల దగ్గర పనిచేసే వాళ్ళు, షార్ప్ ఐటమ్స్ దగ్గర పనిచేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఎందుకంటే వాటి వల్ల మీకు ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. తదుపరి వ్యవసాయదారులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. లాభాలు లేవు, నష్టాలు లేవు, ఉన్న దాంట్లోనే ఉన్నట్టు అన్నట్టుగా ఈ కాలం కనబడుతోంది. చీడపీడల వల్ల నష్టాలు ఎదుర్కొంటారు. స్థిరాస్తులు కరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. పాత అప్పులు తీర్చేస్తారు కానీ కొత్త అప్పుల జోలికి ఈ సమయంలో మీరు వెళ్ళవద్దు. ఆక్వాకల్చర్ వారికి అభివృద్ధి కొంచెం తగ్గుతుంది.
ప్రకృతి వైపరీత్యాల వల్ల ఒకంత నష్టాలు చవిచూసే అవకాశం కనపడుతోంది. ఆచితూచి మీరు పెట్టుబడులు పెట్టాలన్నా లేదంటే ఏదైనా విస్తరించాలన్నా చాలా జాగ్రత్తగా చూసుకుని ఆ పని చేయండి. మనోబలం తగ్గుతుంది. రుణాలు తీరక ఇబ్బంది పడే అవకాశం కనపడుతోంది. ఏదైనా పనులు చేయాలి అంటే కనుక మీకు అనుకూలంగా లేని పనులు వాయిదా వేయడమే మంచిది. అది మీకు తెలియపరుస్తుంది. ఈ పని చేయడం వల్ల నేను నష్టపోతానేమో అని హెచ్చరికను మీరు తప్పకుండా అనుసరించి ఆ పనిని వాయిదా వేయండి. లేదంటే నష్టాల జోలికి వెళ్ళే అవకాశం కనపడుతోంది. తదుపరి కవులు, కళాకారులు నిరాశాకాలంగానే చెప్పవచ్చు. ఆదరణ తగ్గే అవకాశం ఉంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు క్షీణించే అవకాశం ఉంది. శత్రువులు అయ్యే అవకాశం కనపడుతోంది. ఆర్థిక వ్యవహారాలు మీకు తల్లకిందులు అయ్యేటట్టుగా గోచరిస్తోంది. కష్టానికి తగిన ప్రతిఫలం దక్కకపోగా ఒకంత మానసిక వేదన కలిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. సినిమా రంగం వారికి నిరాశ కనపడుతోంది. కొత్త ప్రాజెక్టులు ఏవైనా తీసుకోవాలి అంటే ఇటు డైరెక్టర్లు కానీ ఇటు నిర్మాతలు కానీ ఆలోచించి తీసుకోండి. ఎందువల్ల అంటే ఆటంకాలు ఏర్పడే అవకాశం కనపడుతోంది. ఆర్థిక పరిస్థితి విషమించే అవకాశం ఉంది. కాబట్టి కొత్త ప్రాజెక్టుల జోలికి ప్రథమార్థంలో మీరు ఆ జోలికి వెళ్ళకండి. ద్వితీయార్థంలో కనుక ప్రయత్నం చేసినట్టయితే లాభాలు వచ్చే అవకాశము, తద్వారా పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం కనపడుతోంది. రాజకీయ నాయకులకు మీ యొక్క అభివృద్ధి మందగిస్తుంది. తరువాత ప్రజా ప్రభుత్వం వల్ల వ్యతిరేకతను మీరు పొందే అవకాశం కనపడుతోంది. శత్రువులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. అంటే మీరు గతంలో ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చకపోవడము, అధిష్టానానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడం వల్ల ఆ యొక్క ఎఫెక్ట్ మీకు ఇప్పుడు కనబడుతోంది. కాబట్టి కనీసం ఇప్పుడైనా మీరు జాగ్రత్త వహించి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడము, అధిష్టాన వర్గంలో పేరు తెచ్చుకోవడం కనుక చేసినట్టయితే ఈ యొక్క పరిణామము మీకు భవిష్యత్తులో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చే అవకాశం కనబడుతోంది. కొత్తగా రాజకీయ రంగంలోకి రావాల్సిన వాళ్ళు ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో ప్రయత్నం చేసినట్టయితే మంచి ఎన్నికల్లో గెలిచే అవకాశం కనబడుతోంది. మంచి పేరు ప్రఖ్యాతలు కూడా పొందుతారు. తదుపరి ఎన్ఆర్ఐలకు పూర్తి వ్యతిరేకత కనబడుతోంది. నిరాశ ఎదురవుతుంది. అక్కడున్న వాళ్ళు వెనక్కి వచ్చేస్తే అవకాశం కనబడుతోంది. వెనక్కి తప్పనిసరిగా వచ్చేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించండి. అక్కడ పనిచేసే ఉద్యోగులు స్పెక్యులేషన్ వ్యాపారము మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఎలా ఉంది అంటే మొత్తంగా ఈ రాశి వారికి 95% మంచి ఫలితాలు, మిగిలిన శాతము మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరిష్కారాలు, సూచనలు పాటిస్తూ సానుకూలతను మీరు పొందవచ్చు.
ఈ సంవత్సరంలో శనేశ్వరుడికి బుధుడు, రాహు, కుజ, రవి, గురు గ్రహాలకు శాంతి చేయించుకోవడము, జపాలు చేయించుకోవడము, పరిహారాలు కనుక చేయించుకున్నట్టయితే దానాలు ఇచ్చుకోవడం కానీ ప్రదక్షిణలు కానీ చేసినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ రాశి యొక్క అదృష్ట సంఖ్య 9 గాను, 1, 2, 3, 4, 7 మిత్ర సంఖ్యలుగాను చెప్పడం జరిగింది. ప్రతి నెల 9, 18, 27 తేదీలు మీకు అత్యంత అనుకూలమైన అదృష్ట తేదీలు కాబట్టి ఏ పని చేయాలన్నా ఆ సమయంలో చేసుకోండి. ఆది, సోమ, మంగళ, గురువారాలు అదృష్ట వారాలు. ఇవి ఈ రాశి వారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు. ఇవి మీరు పాటించుకుంటూ సానుకూల ఫలితాలను పొందాలని ఆశిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి పేరు పేరునా చెప్తున్నాను.